తెలుసుకుందాం వీటి యొక్క వివరాలు. అయ్యా ఎక్కడి నుంచి వచ్చాయా?
కుందుర్తి సంతమాగులూరు మండలం.
కుందుర్తి సంతమాగులూరు మండలం. ఊరు పేరు? ఊరు పేరు?
ఊరి పేరు
ఊరు పేరు కుందుర్తి. జిల్లా?
జిల్లా ప్రకాశం ఇది బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా. ఓనర్ పేరు? ఎద్దుల ఓనర్ పేరు?
సిరిమామల ఏడుకొండలు. సిరిమామల ఏడుకొండలు.
మామూలుగా ఏడుకొండలు ఏడుకొండలు.
సిరిమాముల వేడుకొండలు. డ్రాలైనా కూడా పడ్డది?
మూడో కాడ.
డ్రాల మూడో కాడి. డ్రాల మూడో కాడిగా బర్రెలోకి వస్తాయని జత. ఈ సంవత్సరం కొత్త సీజన్ అన్న ఇక్కడ కేటగిరీ భాగం ప్రత్తిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లాన.
బాపట్ల.
ఇది గుంటూరు జిల్లాలోనే.
నకలు చూడు.
ఛానల్ ఏంటిది?
తమిళలో పెట్టేసి ఒకటే పరంగా
లేపమంటారా రెడ్డి?
వద్దు వద్దులే.
ముగ్గురు ఒకేసారి తీసాను మళ్ళీ ఒక్కోసారి ఒకటి కాకుండా.